నమస్తే మీరు చూస్తున్నారు విఎ వాయిస్ ఆఫ్ నేషన్ సంగారెడ్డి జిల్లా పటాన్ పట్టణంలో సాకి కట్టపైన చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించిన ఎమ్మెల్యే గూడెం మహపాల్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకరీ విముక్తి కోసం నిజాం సర్కారును ఎదిరించి పోరాడిన వీర వనిత చాకలి ఐలమ్మ అని ఆమె చేసిన పోరాట ప్రతిమ నేటితరం యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు త్వరలోనే పటాన్చెరు పట్టణంలో చాక్లి ఐలమ్మ కాంస్య విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఆవిష్కరిస్తామని రచక సోదరులకు హామీ ఇచ్చారు ད� ད�ར ད� དོ དར དེ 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 ད� ར ཏང སར ཁ ར རས ད ར འར གེ ར འོ ས སོ སན སས ར སའི ཆ འས འར སསསོ ఈరోజు సాకలి ఐలమ్మ పోరాట యోధురాలు సాయుధ పోరాట చేసి తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసిన మహా వ్యక్తి ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని పటంచెరు నడుబడ్డులో ఆమె జయంతి కార్యక్రమాలు రసక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరికీ మహిళలకు ప్రతి ఒక్కరికి పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సాకలి ఐలమ్మ గారు సామాన్యమైన మనిషి ఒక శక్తి ఆమె నిజాం జమానులో కానీ బ్రిటిష్ జమానులో కానీ లోకల్ బండిన బట్టి తెలంగాణ కోసం భూమి కోసం భక్తి కోసం తెలంగాణ ప్రజల కోసం గడగడలాడించినటువంటి ఒక మహాశక్తి మా జన్మదినం జరుపుకోవడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మన పటంచోరు టౌన్లో అవి కాంస విగ్రహానికి రజక సంఘం కోరిక మేరకు నిర్మించడం జరిగింది ఇది తొందరలోనే ఈ రోడ్ తర్వాత తప్పకుండా విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఆవిష్కరింపజేసి ఈ ప్రాంత ప్రజలు ఆమెని స్మరించుకుంటూ ఈ ప్రాంతంలో అభివృద్ధిలో భాగస్థులై ఆమె ఆశయాలను అనుగుణంగా ముందుకు నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కటి భాగస్వాములం చేసి ముందుకు చెప్తామని తెలియజేస్తూ మరొక్కసారి నూట ఇరవై తొమ్మిదవ ఐలమ్మగారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు